రిష్పా జీవితంలో మనం గమనించినట్లయితే రిష్పా దాదాపుగా 6 నెలల కాలం పాటు తన కుమారులు మరణించిన తర్వాత వారు ఉరి తీయబడినటువంటి ఆ కొండపైన ఎంతగానో ఆమె రోదిస్తూ వారి కొరకు ఆ 6 నెలల కాలం పాటు కూడా ఆమె ఎలాంటి ఒక ఆ యొక్క క్రూరమైన జంతువులు కానీ ఆకాశ పక్షులు కానీ ఆ యొక్క కళేబరములకు హాని కలిగించకుండా ఆమె కావలి కాస్తూ అక్కడ గోనెపట్ట వేసుకుని ఆమె అక్కడ ఉపవాసం ఉంటూ ఆమె ఆహార పానీయములు ఏమి కూడా పుచ్చుకోకుండా తన బిడ్డలు మరణించిన తర్వాత ఆమె ఎంతగా ప్రయాసపడుతూ ఉందో, ఎంతగా బిడ్డల కొరకు ఆమె ఆ యొక్క కళేబరముల కొరకు ఆమె కావలి కాస్తుందో మనం చూస్తూ ఉన్నాం. మరి ఆమె చనిపోయినటువంటి తన కుమారుల నిమిత్తము అంతగా ఆమె ఆ కళేబరములను కావలి కాస్తూ ఉంటే ఈ రోజున మన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. బ్రతికి ఉన్నటువంటి మన బిడ్డల విషయంలో మనం ఏం చేస్తూ ఉన్నాం? మన బిడ్డల యొక్క భవిష్యత్తు విషయంలో మన బిడ్డలు ఏం చేస్తూ ఉన్నారో, ఎక్కడికి వెళ్తూ ఉన్నారో, వారు ఎలాంటి పరిస్థితుల్లో చిక్కుకుంటూ ఉన్నారో, వారి జీవితం ఎటువైపు వెళ్తూ ఉందో మనం ఆలోచిస్తూ ఉన్నామా? మనం వారిని కనిపెడుతూ ఉన్నామా? ఈ లోకంలో ఉన్నటువంటి అపవాది అయిన సాతాను వారిని ఎత్తుకొని పోకుండా, అపవాది అయిన సాతాను వారి జీవితంలో నాశనం చేయకుండా వారికి కావలి కాసేటువంటి బాధ్యత మనం తీసుకుంటున్నామా? చూడండి, విలాప వాక్యంలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నారు. 2వ అధ్యాయం 19వ వచనంలో చూస్తే గనక, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కృమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కృమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తాంది. నిజమేనండి, ఈ రోజున మన బిడ్డల విషయానికి వస్తే బిడ్డలు సరైన రీతిలో వాళ్ళు ఉండడం లేదు, వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు, తల్లిదండ్రులకు లోబడడం లేదు. ముఖ్యంగా యవ్వన బిడ్డలను గమనించినట్లయితే వారి జీవితాలు ఎంతగానో వారు అనేకమైనటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి దుర్వ్యసనాలకు వారు బానిసలైపోయి వారు ఎంతగానో తల్లిదండ్రులకు విధేయులు కాకుండా తల్లిదండ్రులు బాధపరిచేటువంటి వారుగా వారు ఉంటూ ఉన్నారు. మరి అలాంటి నీ బిడ్డల కొరకు ఈ రోజున రేయి మొదటి జామున నీవు లేచి దేవుని సన్నిధిలో నీళ్లు కృమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కృమ్మరించడానికి నువ్వు ఇష్టపడుతూ ఉన్నావా? కన్నీటితో ఆయన పాదాల చెంత చేరి, ప్రభువా నా బిడ్డల జీవితాన్ని బాగు చేయి, ప్రభువా నా బిడ్డల బ్రతుకును బాగు చేయి, నా తండ్రి నాన్న మంచి జీవితాలు మా బిడ్డల కొరకు దయచేయి ప్రభువా అని చెప్పి దేవుని సన్నిధిలో మనం మొరపెడుతూ ఉన్నామా? ఇదిగో నీ పసిపిల్లల ప్రాణము కొరకు నువ్వు చేతులెత్తి ప్రార్థన చేయమని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈరోజు మన బిడ్డల జీవితాలు బాగుండాలంటే, వారు సరైన రీతిలో వారి యొక్క జీవితాలు మంచిగా వారు ఎదిగి ఫలించాలి అంటే ఖచ్చితంగా వారి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.